Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, oil fed chairman Janga Raghava Reddy ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి పాదాల నుండి మొదలై యాదగిరిగుట్ట బస్టాండ్ వరకు కొనసాగింది. అట్లాగే ఆలేరు పట్టణంలోని మిల్క్ సెంటర్ నుండి స్టార్ట్ అయి బస్టాండ్ వరకు ర్యాలీ కొనసాగింది.
ముఖ్యంగా ఈ వారోత్సవాల సందర్భం ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న విధానాలు తెలవడం కోసం చేస్తున్న పని. గత ప్రభుత్వం చేయకుండానే చేసినామని చెప్తుంది. కానీ పది సంవత్సరాల పరిపాలనలో జరిగింది ఏం లేదు, ఇచ్చిన హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒక సంవత్సరం కాలంలో ప్రభుత్వం చేసిన పనులు చెప్పుకోవడం కోసమే ఈ వారోత్సవాలు చేస్తుంది. ముఖ్యంగా రైతులకు, భారతదేశం ఒక వ్యవసాయక దేశం. వ్యవసాయక దేశంలో భారతదేశంలో తెలంగాణ బాగుండాలి. ఒక రైతు బాగుంటే ఇక్కడ రైతు కుటుంబాలు, విద్యార్థులు, సోదరులు, కార్మికులు, వ్యాపార రంగాలు బాగుంటాయని నమ్మింది కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ తెలిసిన విషయమే, భారతదేశం ఏర్పడినప్పుడు వృత్తుల విభజన జరిగినప్పుడు ఈ రోజు నెహ్రూ ప్రభుత్వంలో ఇలా సహకార సంఘాలు ఏర్పాటు చేసి పరస్పర సహకారంతో ఒకరి నుండి ఒకరికి సహకార సహకార సంఘాలను ఏర్పాటు చేసి ఈ రోజు ప్రజలను జాతీయకరణ చేసింది బ్యాంకులను. ఇప్పుడు కూడా అదే పరిపాలన రైతులను ఆదుకునే లక్ష్యంలో ఏకకాలంలో ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీని ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని రెండు లక్షల రుణమాఫీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. రైతుల అకౌంట్లలో పడ్డాయి. కొంత అక్కడక్కడ ఆధార్ కార్డుల లోపం వల్ల, చిన్న చిన్న వల్ల లోపాల వల్ల పడలేని మాట నిజం. అది కూడా పూర్తి అయితే అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో పది సంవత్సరాలు ఉండి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాం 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 అని చెప్పి పావులా చేస్తాం పావులా చేస్తామని చెప్పారు. వడ్డీ మాత్రమే చేశారు, అసలు చేయలేదని చెప్పి స్పష్టంగా చేస్తాం.
ఏదైతే ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలను ప్రజలకు వివరించడం కోసం ఏ ఏ శాఖలు ఏ రకంగా అభివృద్ధిలో తీసుకుపోయినాం, గత పదేళ్లుగా టీఆర్ఎస్ చేయనటువంటి పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన పది నెలల్లో చేసి చూపించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇందిరమ్మ రాజ్యంలో ఏ రకంగా ముందుకు పోతున్నామో ఈ వారోత్సవాల ద్వారా తెలియజేయడం కోసం ఇలా అర్బన్ డే సందర్భంగా టూకే రన్వే పెట్టి ఇలా ప్రజలను చైతన్యం చేయడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు పెద్దపీట వేసిండు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకున్నటువంటి నిర్ణయం తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అదే కాకుండా అన్ని విధాల రైతులకు పెద్దపీట వేసి గత ప్రభుత్వాలు మర్చిపోయినటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రైతులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా రైతన్నల కోసం పండించిన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేసి కొనుగోలు చేసిన మూడు రోజులనే వాళ్ళ రైతుల అకౌంట్లో వేసి ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ గా ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి కూడా ఆరోగ్య శాఖ మీద పెద్ద ఎత్తున సమీక్ష చేసి ప్రతి పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో ఏకకాలంలో రెండు వందల పదమూడు అంబులెన్సులను ఓపెన్ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రిది. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది పారామెడికల్ కళాశాలను, పదహారు నర్సింగ్ కళాశాలను, ముప్పై రెండు క్లినిక్లను ఓపెన్ చేసుకొని ప్రతి పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో ఇలా భారతదేశ చరిత్రలో ఆరోగ్య విషయంలో ప్రతి పేదోడికి అండ ఉండాలని చెప్పి గత పదేళ్లలో గత సంవత్సరం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీల ద్వారా నాలుగు వందల కోట్లు ఇస్తే ఈ పదకొండు నెలల్లో ఎనిమిది వందల ముప్పై కోట్లు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఆలయ నియోజకవర్గం యాదాద్రి భువనగిరి జిల్లాలో సుమారు పదకొండు పదమూడు కోట్ల రూపాయలు ఎల్ఓసి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇస్తే ఆలయ నియోజకవర్గం ఒక్కటే ఏడున్నర కోట్లు కూడా ఇవ్వడం జరిగింది.